అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళల ఆరోగ్యం కోసం ఆరోగ్య మహిళా క్లినిక్ ఇంటింటికి సౌభాగ్యం అనే నినాదంతో ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంపులను నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ ఎస్ కృష్ణ ఆదిత్య అన్నారు. ఏటూర్ నాగారం మండలంలోని ఆకులవారి ఘనపురం 3 ఉప కేంద్రాలలో అడిషనల్ కలెక్టర్ ఇలా త్రిపాఠి చేతుల మీదుగా ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector S Krishna Aditya, project officer ITDA Eturu Nagaram Ankit, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
ఇస్తున్నటువంటి ఎంపీపీ గారికి, అట్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క జిల్లాలో హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి మన జిల్లా ఏముండే జై తెలంగాణ.
Thank you. ఇలా ఏం చెక్ చేస్తారు ఇక్కడ? ఎక్కడ ఉన్నాయి?
సార్ ఇక్కడ ఉండదు సార్. ట్యాబ్, వీళ్ళు మొబైల్ యాప్లో చేస్తారు వచ్చిన క్యాండిడేట్.
ఈ హెల్త్ ప్రొఫైల్ రిపోర్ట్స్
నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఇంకా వీళ్ళకి ఇవ్వలేదు సార్, నేను ఇస్తాను.
అది ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ మనం చేయాలి. ఇక్కడ ఏం చేస్తారమ్మా?
Sir, patient history sir, అంటే ఫుల్ నేమ్, ఆధార్ నెంబర్, సిస్టమ్ పెట్టాం సార్.
ఎక్కడ
ఇక్కడ మనకు ఏరియా హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక డిఈఓని తీసుకోమని చెప్పారు. అంటే మనకి లైన్ లిస్ట్ ఉన్న DEO.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్య మహిళ స్కీమ్ లాంచ్ చేసినటువంటి మా అడిషనల్ కలెక్టర్ గారికి, ఇలా గారికి, మా పిఓఐటిడే గారికి, అంకిత్ గారికి, మా జెడ్పీటీసీ వలియాబీ గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ రామ్మూర్తి గారికి, జెడ్పీటీసీ గారికి, మా పల్లా బుచ్చయ్య గారికి, జిల్లా అధికారులందరికీ, మా డిఎంహెచ్ఓ గారికి, మెడికల్ ఆఫీసర్స్ అందరికీ, మెడికల్ ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం. అమ్మ, స్కీమ్ చూసారా నిజంగా మీరు? ఏం చెప్పారు? ఏం చెప్పి మీకు తీసుకొచ్చారు? పరిధిలో మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ములుగు జిల్లా పరిధిలో 2 పిహెచ్సిస్, ఒకటి పిహెచ్సి చెల్పాక, రెండోది పిహెచ్సి ఎదిర. ఈ 2 పిహెచ్సిస్ పరిధిలో మనం ఎవరైతే మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారో వారిని ట్రైన్ చేసి, ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వారిని ట్రైన్ చేసి, ఎందుకు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటిది? మొత్తం 8 ఉన్నాయమ్మ. ఇక్కడ ఏమవుతుందంటమ్మా, మహిళలకు సమస్యలు కొంత చెప్పుకోని విధంగా ఉంటాయి. మీరు ఎప్పుడైతే పిహెచ్సికి వెళ్తారో ఆ రోజు కూడా మీకు ఇబ్బంది లేకుండా ఎక్స్క్లూజివ్గా ట్యూస్డే రోజు, మంగళవారం రోజు ఈ ప్రోగ్రామ్ మీకోసం ఉంటుంది. అంటే ఆ రోజు కేవలం మహిళలు మాత్రమే ఉంటారు. ఏదైతే స్క్రీనింగ్ కావాల్సిన ఫెసిలిటీస్ ఉంటాయో అన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చాం. ఎక్కడైతే పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ మహిళ ఉంటుందో, ఎక్కడైతే స్టాఫ్ ఎక్కువ మంది మహిళలు ఉంటారో ఆ పిహెచ్సిస్ని మనం మొదటి దశలో మనం టేకప్ చేస్తున్నాం.